Hey guys, welcome back to my channel. ఈరోజు ఆ, ఉగాది కోసం మొత్తం ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. అందులో వేప పూతనైతే తీస్తున్నాను. ఇదే వేప పూత తీస్తున్నాను. అండ్ ఈ ఉగాది వ్లాగ్ అంతా కంప్లీట్గా అయితే షూట్ చేస్తాను అని అనుకుంటున్నా. లైక్ ఈ పూతని ఇలా తీయాలి, ఇలా కనిపిస్తుందా? అలా తీయాలి. లైక్ పూతలో రేకులు ఉంటాయి కదా, అట్లా మాత్రమే తీయాలి. చూద్దాం, అంతా కంప్లీట్ అయినాక మీకు చూపిస్తాను. Good morning guys. Ugadi కోసం అని చెప్పేసి ఇప్పుడు నేను మామిడాకులు పిక్కుందాం అనేసి వచ్చినాను. మామిడాకులు అండ్ కొన్ని చిన్న చిన్న మామిడికాయలు తీసుకోవాలి కదా కంపల్సరీ ఉగాది పచ్చడి కోసం. సో దానికోసం అయితే తోటలోకి వచ్చినాను. Will see. First అయితే కొన్ని కాయలు అయితే తీసుకుందాం. ఎనఫ్. చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇన్ని కాయలు తీసుకున్నాను, లేకపోతే ఓన్లీ టూ తీసుకుని ఉండేదాన్ని. ఇప్పుడు ఆకులు ఎక్కడ మంచిగా ఉన్నాయో అక్కడికి వెళ్ళి తీసుకుందామని చెప్పి వెళ్తా అన్నా. అక్కడికి వెళ్ళి కాయలు అయితే తీసుకున్నా. ఇప్పుడు ఆకులు తీసుకొద్దాం. ఆ చెట్లు అయితే బాగున్నాయి, ఇటు సైడ్ అంతగా లేవు. అక్కడ అటు సైడ్ ఆ చెట్లు, బట్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఎలా ఉంటాయో తెలియదు కదా. Will try. కాయలు తీసుకున్నాం, ఇంకా ఆకులు తీసుకొని మళ్ళా అరిటాకులు తీసుకోవాలి. దా ఇక్కడ కొంచెం బెటర్గా ఉన్నాయి ఈ చెట్లు. నెక్స్ట్ నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. నెక్స్ట్ నేను ఇప్పుడు రెడీ అయిపోయి నెక్స్ట్ వెళ్ళి తోరణాలు కట్టాలి, కుట్టాలి యాక్చువల్లీ. ఫస్ట్ టోనర్తో అయితే స్టార్ట్ చేద్దాం.
ఒక టెన్ సెకండ్స్ గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ వచ్చేసి స్నేల్ మ్యూసిన్ స్నేల్ మ్యూసిన్ అయితే యూస్ చేద్దాం. ఇది ఎప్పుడు నార్మల్గా నేను యూస్ చేసేదే స్కిన్ కేర్ అంతా, జస్ట్ కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేశాను. స్నేల్ మ్యూసిన్ యూస్ చేస్తేనే లైట్గా గ్లో వస్తుంది అండ్ చాలా హైడ్రేటింగ్ ఉంటుంది స్నేల్ మ్యూసిన్. సో అందుకే నేను డైలీ యూస్ చేస్తాను లైక్ స్కిన్ కేర్ రొటీన్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను యాడ్ చేసిన ప్రోడక్ట్ ఏమంటే ఫాక్స్టైల్ నుంచి నియాసినమైడ్ సీరం. ఇది వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ నియాసినమైడ్ సీరం. చాలా బాగుంది అనేసి చాలా రివ్యూస్ చూశాను. Like dark spots and acne ఉండే వాళ్ళకి, మెయిన్గా ఆయిలీ స్కిన్ వాళ్ళకి, నాలాగా యాక్ని ఎప్పుడూ వస్తూ ఉంటుంది, డార్క్ స్పాట్స్ వచ్చేస్తాయి దానివల్ల అనుకునే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. నేను కూడా వన్ డేనే అయ్యింది యూస్ చేసే స్టార్ట్ చేసి. నాకు మంచిగా వర్క్ అయితే, లైక్ నాకు డార్క్ స్పాట్స్ అనేది ఎక్కువ ఉన్నాయి కదా, అవన్నీ కొంచెం ఫేడ్ అయితే మీకు మంచి రివ్యూ అయితే ఇస్తాను. దీని ఫ్రేగ్రెన్స్ కూడా ఉంది దీంట్లో. లైక్ ఎలా అనిపిస్తుంది అంటే ఏదైనా హాస్పిటల్స్లోకి వెళ్తే స్మెల్ వస్తుంది కదా, అలా అనిపిస్తుంది దీని ఫ్రేగ్రెన్స్. ఇది కూడా చాలా మంచి హైడ్రేషన్ ఇస్తుంది. మనం మాయిశ్చరైజర్ తీ తీసుకుందాం. మాయిశ్చరైజర్ నార్మల్ ఆక్వాలాజికా నుంచి ఒక త్రీ పంప్స్ తీసుకొని మంచిగా స్కిన్ లేకి అబ్జర్వ్ అయ్యేంత వరకు లైట్గా మసాజ్ చేసుకోవాలి. అలానే ఎక్కువసేపు కాదు, లైట్గా స్కిన్ లేకి మంచిగా అబ్జర్వ్ అయిపోవాలి. చాలా ఫాస్ట్గా అబ్జర్వ్ అవుతుంది because ఇది లైట్ వెయిట్ ఉంటుంది అది, అండ్ నాన్ గ్రీజీ కూడా. గ్రీజీ అసలు ఉంటే అసలు బాగుండదు. ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది. అది సమ్మర్ కదా, ఈ ఈ సమ్మర్లో నాన్ గ్రీజీ ప్రోడక్ట్స్ చాలా మంచిగా వర్క్ అవుతాయి. ఎవరికైనా లైక్ డ్రై స్కిన్ అన్నా ఉంది, కాంబినేషన్ స్కిన్ అన్నా ఉంది, ఆయిలీ స్కిన్ అన్నా ఉంది, ఎవరికైనా లైట్ వెయిట్ ప్రోడక్ట్సే వర్క్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి నేను సన్ స్క్రీన్ కూడా చేంజ్ చేశాను. సన్ స్క్రీన్ వచ్చేసి డర్మ్ డాక్ నుంచి, ఇది కూడా ఫోర్ పర్సెంట్ నియాసినమైడ్ ఉంటుంది దీంట్లో. So brightening sunscreen for Indian skin tone. ఇది వచ్చేసి నాకు చాలా ఇదిగా అనిపించింది. లైక్ ఇది పర్పుల్ కలర్లో ఉంటుంది, పర్పుల్ because నేను నెక్ కూడా అప్లై చేస్తాను కాబట్టి. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది చూడండి, పర్పుల్ పర్పుల్ కలర్లోనే ఉంది. లైక్ టూ ఫింగర్స్ వచ్చేసి ఫేస్కి అండ్ వన్ ఫింగర్ వచ్చేసి నెక్కి. ఇది కూడా మంచి గ్లో అయితే ఇస్తుంది. దీంట్లో టూ వేరియంట్స్ ఉన్నాయి. లైక్ ఇంకా ఎక్స్ట్రా గ్లో కావాలంటే కూడా ఇందులో విత్ గ్లో అనేసి ఒకటి ఉంది. నేను వితౌట్ గ్లోనే తీసుకున్నా. కొంచెం ఇట్లా లైట్గా ఇట్లా మండుతా ఉండే ఫీలింగ్ వస్తుంది. లైక్ ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాను కదా, అందుకేమో I don't know. And నేను యూస్ చేసిన ప్రోడక్ట్స్ అన్నిట్లోనే నయాసినమైడే ఉంది. సో వేరే యాక్టివ్స్తో నేను మిక్స్ అయితే చెయ్యలేదు. నెక్స్ట్ వచ్చేసి బామ్, నార్మల్గా నేను యూస్ చేసే లిప్ బాంబే, ఓరిఫ్లేమ్ నుంచి ఈ లిప్ బామ్ అనమాట. కొంచెం కన్సీల్ చేసుకుందాం, డార్క్ స్పాట్స్ ఉన్నాయి కదా వాటి కోసం అనమాట. లైట్గా లైక్ రోజు అయితే చేసుకోము, ఫెస్టివల్ కాబట్టి చేసుకుంటాను. నేను ఇటు సైడ్ మిర్రర్లో చూసి చేసుకుంటాను. Like pigmented areas, dark spots, ఇలా ఎక్కడ డార్క్ ఉన్నా ఈ ఆరెంజ్ కరెక్టర్తో కరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. లైక్ అండర్ ఐస్ ఎంత మంచిగా మెయింటైన్ చేసే వాళ్ళకైనా కూడా డార్క్ స్పాట్స్ అనేటివి కంపల్సరీ ఉంటాయి. ఎవరికో తప్ప చాలామంది కూడా ఈ కరెక్టర్ అనేది యూస్ చేస్తారు. కొంతమంది అనుకుంటారు మేకప్ ఎందుకు వేసుకోవడం, న్యాచురల్గా ఉండొచ్చు కదా అని. అది వాళ్ళ ఇండివిజువల్ విష్. లైక్ ఏమంటారు, ఇండివిజువల్ వాళ్ళ ఇష్టం అనమాట. ఇండివిజువల్గా ప్రజెంటబుల్గా కనిపించాలి, వాళ్ళకి వాళ్ళు కాన్ఫిడెంట్గా కనిపించాలి అంటే లైక్ వాళ్ళు మేకప్ అనేది ప్రిఫర్ చేస్తారు. లైట్ మేకప్ వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్స్ని బట్టి కూడా చాలా హెవీ మేకప్స్ వేసుకునే వాళ్ళు ఉంటారు. లైక్ సరే ఇంట్లోనే ఉంటున్నామంటే లైట్ మేకప్స్ వేసుకునే వాళ్ళు ఉంటారు, అది వాళ్ళ ఇష్టం. కొంతమంది ఉంటారు జడ్జ్ చేస్తారు వాళ్ళని కూడా, ఎవరి లైఫ్ వాళ్ళది. యాక్చువల్గా ఇది ఒక థర్టీ సెకండ్స్ అలానే వదిలేయాలి, బట్ నాకు టైం లేదని చెప్పేసి అట్లనే స్మజ్ చేసేస్తా ఉన్నాను. ఎల్ ఆరెంజ్ ఆరెంజ్గా కనిపిస్తుంది అనుకోద్దండి, తర్వాత అది కూడా మంచిగా అబ్జర్వ్ అయిపోతుంది. ఇట్లా ట్యాప్ చేస్తే ఏమంటే మంచిగా మనకి ఎక్కడెక్కడ డార్క్ స్పాట్స్ ఉన్నాయో దాన్ని జస్ట్ కవర్ చేస్తుంది అంతే. ఇది ఏం మరీ అంతగా ఫుల్ కవరేజ్ ఆడ ఇచ్చేది, జస్ట్ కవర్ చేస్తుంది. సైడ్ చూడండి, లైక్ ఒక కరెక్ట్ చేసినాము డార్క్ స్పాట్స్ని అనే ఫీలింగ్ ఉంది అంతే. మరీ ఫుల్ కవరేజ్ అయితే ఇయ్యదు. ఫుల్ కవరేజ్ ఇవ్వాలంటే చాలా మంచి పెద్ద పెద్ద బ్రాండ్స్ అయితే యూస్ చేయాలి. మనకు అసలు ఫుల్ కవరేజ్ కూడా అవసరం లేదు.
వెనకాల వాయిసెస్ వస్తా అంటే I'm sorry, బయట అంతా మాట్లాడుకుంటున్నారు. చూడండి ఆరెంజ్గా అయిపోయింది. ఇటు సైడ్ బాగానే ఉంది, ఇటు సైడ్ చాలా ఆరెంజ్ అయిపోయింది. దీని తర్వాత ఇప్పుడు కొంచెం సెట్. దీని తర్వాత మనం ఫౌండేషన్ తీసుకుందాం. ఫౌండేషన్ కూడా three in one three in one three in one foundation, primer plus foundation plus serum, N Y Bae వాళ్ళది. చాలా రోజుల నుంచి ఇదే యూస్ చేస్తున్నా, చాలా బాగుంది. దీంతో పాటు నేను స్ట్రోబ్ క్రీమ్ యూస్ చేస్తా అంటే అది అయిపోయింది. చేసేసుకుందాం. మస్కారా మస్కారా కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి పౌడర్తో సెట్ చేసేద్దాం. నెక్స్ట్ లిప్స్టిక్, ఇది మేబ్లిన్ వాళ్ళది. ఇది షేడ్ వచ్చేసి షేడ్ వచ్చేసి two thirty transformer. Yeah two thirty transformer. అస్సలు స్మర్జ్ అవ్వదు, కాకపోతే మనం లైట్గానే అప్లై చేసుకుందాం. నెక్స్ట్ చుక్క పెట్టుకునేద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్, అసలే ఇది లేకోకుండా ఉండలేం. సెట్టింగ్ స్ప్రేతో సెట్ చేసేస్తే మన లుక్ ఫినిష్ అయిపోతుంది. Dewy setting spray from N Y Bae. ఇది నార్మల్గా ఎప్పుడు చూపించేదే. యా, ఇది కొంచెం సెట్ అయిపోతే సెట్ అయిపోయినట్లే మన లుక్ ఫినిష్ అయిపోయింది. యాక్చువల్గా ఇది నా అవుట్. ఉగాది పచ్చడి కోసం వేప పూత, మామిడి మామిడి తురుము, కొత్త చింతపండు, కారం కోసం మిరియాల పొడి, అండ్ ఇది వచ్చేసి బెల్లం. టెంకాయ కొట్టినాక కొబ్బరి వేస్తామన్నమాట. అండ్ సిక్స్ రుచులు కాబట్టి ఫైవ్ ఉన్నాయి, ఇంకొకటి యాడ్ చేయాలి, షడ్ రుచులు.
ఇలా అయితే ప్రిపేర్ చేసినాం. దీంట్లో కొబ్బరి వేస్తే మన పచ్చడి రెడీ అయిపోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు, మేమైతే ఇట్లా చేసుకుంటాం. హ్యాపీ ఉగాది అందరికీ. ఉగాది పచ్చడి, కోకోనట్ వాటర్ కనిపిస్తుందా? పచ్చడి తిన్నాక, ఉగాది పచ్చడి తిన్నాక కోకోనట్ వాటర్ తాగుతున్నా. ఈరోజు ఉగాది లంచ్ స్పెషల్ ఏమంటే సుగీలు, పులుసన్నం, మామిడికాయ పులుసన్నం, వడ, వైట్ రైస్, సాంబార్, కర్డ్, ఇంకా అన్నీ నార్మలే. సో మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం ఉగాది.